జాతీయ కాలుష్య నియంత్రణ కార్యక్రమంలో నల్గొండ మున్సిపాలిటీకి అవార్డు దక్కటం పట్ల తెలుగు బాప్టిస్ట్ చర్చ్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ బుర్రి శ్రీనివాసరెడ్డిని సన్మానించారు. జాతీయ కాలుష్య నియంత్రణ కార్యక్రమంలో అవార్డు గ్రహీతలైన మునిసిపల్ చైర్మెన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డిని ఆయన నివాసంలో మంగళవారం Centenary Self Supporting Telugu Baptist Church ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా తెలుగు బాప్టిస్ట్ సంఘం అధ్యక్షుడు టిఎస్ క్రిస్టఫర్స్ మాట్లాడుతూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆదేశాల మేరకు నల్గొండ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ మున్సిపాలిటీకి జాతీయ అవార్డు తీసుకురావడంలో కృషి అభినందనీయమన్నారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ను సైతం ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో Y M C A chairman T S Williams, reverend father Banka Praveen, విశ్రాంత municipal A E Asaiah, youth president Prem Kumar, Y M C A డైరెక్టర్లు దుబ్బా పరమేష్, దుబ్బా అనిల్, నతానియల్, టిఎస్ ఫ్రాన్సిస్, ఆనంద్ ప్రసాద్, ఎలిషా తదితరులు పాల్గొన్నారు.